మంచి సందర్భం. కవి, హరి, అంతరిక్ష మొదలైన 9 మంది ఋషభకుల దీపకులు చెప్పిన జ్ఞానబోధ ప్రధానము, ఆనందదాయకము అయిన మధుర కథ. ఆ 9 మంది భగవత్ స్వరూపులు, అమితమైన క్షమాశాంతి కలవారు. భాగవత ధర్మ మహిమను వారు వర్ణించగా జనక మహారాజు ఆశ్చర్యపోయారు. అత్యంత సుఖమైనది ఏది? హరి యొక్క పరమభక్తి ఎటువంటిది? హరిమాయను దాటే సుగమోపాయం ఏది? అంటే శ్రేయస్సును కలిగించే ఉత్తమమైన గురుచరణాలు. కర్మ, అకర్మ మరియు వికర్మ ఈ అన్నిటి మర్మం ఒక్కటే. గురువే పరమాత్మ రూపం. గురువు యందు భక్తి భాగవత ధర్మం. హరి చరిత్రను, వారి అవతారాల విశిష్టతను ద్రుమిలనాథుడు వర్ణించాడు. మరియు పురుషావతార లక్షణాలను చెప్పి నారాయణ రూపాన్ని వర్ణించాడు. చమస్ జనక మహారాజుకు భక్తి లేని వారికి పట్టే దుర్గతిని తెలిపి వేదవిహిత కర్మలను వదిలిన వారందరూ నాశనమవుతారని చెప్పాడు. హరి సర్వ ప్రాణుల్లోనూ ఉన్నాడు కనుక ఎవరిని ద్వేషించరాదు. ప్రతి ప్రాణి యందు పరమేశ్వరుని చూడాలి. దేవుడు లేని చోటు అంటూ లేదు. చివరి 9వ వాడు కర్వార్జునుడు కృత త్రేతాది యుగాల్లో ఏ ఏ దేవతల మూర్తిని ఎలా పూజించాలి, ఎలా ధ్యానించాలి అని వివరించాడు. కలియుగంలో ఒకటే సాధన, వారి యొక్క గురువు యొక్క చరణ స్మరణ, దానితోనే భవభయహరణం. శరణాగతులకు ఇది ఒక్కటే శరణం. ఈ విధంగా గ్రంథ పఠనానంతరము కాకాసాహెబు ఈ నవనాథుల చర్యలు వారి మనోవృత్తి అంతుబట్టను కదా అని అన్నాడు. మాధవరావుతో ప్రేమగా, ఈ భక్తి ఎంత కఠినమైనది, మన వంటి మూఢులకు అంతటి శక్తి ఎక్కడిది? జన్మ జన్మలకు ఇది సాధ్యం కాదు. గొప్ప దిట్టలైన ఆ నవనాథులు ఎక్కడ? మొదటి నుండి పాపులమైన మనం ఎక్కడ? ఈ భక్తి అంత సులభ సాధ్యమా? సచిద్రూపులైన వారు ధన్యులు. మనకు ఈ భక్తి లభిస్తుందా? మనకి తరుణోపాయం ఏది? నేను హతాశుణ్ణైపోయాను, ఈ జన్మ వ్యర్థమైపోయింది అని అన్నాడు.